వినాయక వ్రతకల్పము. ముందుగా ఆచమనం చేద్దాము. ఆచమనం చేయటం అంటే కొద్దిగా మనం ఒక చెంచాతోటి చేతిలో కొద్దిగా నీరు పోసుకొని 3 సార్లుగా పోసుకొని 3 సార్లు చప్పుడు రాకుండా మింగాలి. ఆ తర్వాత మిగతా మంత్రాలు అవి చదువుకోవాలి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఈ స్వాహ చెప్పినప్పుడు 3 సార్లు 3 మింగాలి నీళ్లు. ఓం గోవిందాయ నమః, చేతులు కడుక్కోండి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః.